Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. అక్కలకోట మహారాజు హరిశ్చంద్ర పటేలు బొంబాయి నగరమందలి మహాధనవంతులలో ఒకడు. అక్కలకోట మహారాజునకు అతని తండ్రి కూర్చు భక్తుడు. 10 ఏండ్ల ప్రాయమునందున్నప్పుడు జననీ జనకులతో పాటు పటేలు అక్కలకోట మహారాజును సందర్శించుకొనినాడు. అక్కలకోట మహారాజు పటేలు తండ్రికి 2 రూపాయల నొసగి దేవుని విగ్రహములతో పాటు పూజలు చేయమని ఆశీర్వదించెను. మహారాజు ఆనతిని పటేలు తండ్రి జీవితాంతము పాటించినాడు. కాలము తీరి అతడు కన్ను మూసెను. తండ్రిని కోల్పోయిన కారణమున పటేలునకు గృహకృత్య నిర్వహణా భారము మోపుపై పడినది. పూజలు కుంటుపడినవి. దేవతార్చనా పీఠము ధూళి దూసరితమైనది. పటేలు కుమారుడు అనారోగ్యమునకు గురి అయినాడు. బొంబాయి నగరమునందలి ఘన వైద్యులు చికిత్సలొనరించినను ప్రయోజనము లేదాయెను. అగతిక గతికముగా పటేలు షిరిడీ సాయినాథుని కడకు బాలుని కొనిపోయినాడు. బాలుని రోగము నిశ్శేషముగా తొలగిపోయినది. స్వస్థత చేకూరినది. పటేలు మనస్సు కుదుట పడినది. తిరుగు ప్రయాణమునకు బాబా అనుమతిని అర్థించిరి. బాబా పటేలును ఆశీర్వదించుచు, బిడ్డ, నీవు 10 సంవత్సరముల ప్రాయమునందున్నప్పుడు మీకు నేను 2 రూపాయలను పూజార్థమై ప్రసాదించియున్నాను. ఇదిగో మరలా ఇప్పుడు 3 రూపాయలనిచ్చుచున్నాను. పెద్దల ఆచారమును పెడత్రోవ పట్టింపకుము, దేవతార్చనమును మానరాదు అని హితవు మాట్లాడి కర్తవ్యమును బోధించెను. పటేలు ఆలోచనా నిమగ్నుడైనాడు. షిరిడీ యాత్రను ఇదివరలో నాడు చేసినది లేదు. తానింతకు పూర్వము షిరిడీ వచ్చినది లేదు. బాబా 2 రూపాయలిచ్చుట ఏమని తలపోయుచు ఇల్లు చేరి తల్లితో అంతయును వివరించెను. ఆమెకు సహితము ఏమీయూ బోధపడలేదు. మరుదినము సాయీశునకు ప్రీతికరమగు గురువారము. దేవతార్చనా పీఠమునందలి విగ్రహములన్నింటినీ నీటితో శుభ్రముగా కడుగుచుండా 2 రూపాయలు అగుపడినవి. ఆ 2 రూపాయలు పటేలు 10 ఏండ్ల బాలుడుగా ఉన్నప్పుడు అక్కలకోట మహారాజు తన తండ్రి కొసగినవి అని అతని తల్లికి స్ఫురించి కుమారునకు వివరించినది. సాయిబాబాకు అక్కలకోట మహారాజునకు భేదము లేదని వారికి నిదర్శనముగా నిరూపణ జరిగినది. వారు వీరు అననేలా సాయి సకల సాధు స్వరూపుడని మనకు బోధపడినది. సాయి సకల దేవతా స్వరూపుడు, సమస్త జీవరాశుల హృత్పద్మమున వెలయు దేవదేవుడు అని మనమిప్పుడు చదవగలము. సకల దేవతా స్వరూపుడు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి నేహనా నాస్తి కించన. దేవుడు ఒక్కడు, మూర్తి భేదములు 33 కోట్లు అను పారమార్థిక సత్యమును శ్రీ సాయి ప్రభువు శ్రీరామ, కృష్ణ, శివ, మారుతి, దత్తాది అనేక రూపములను ప్రదర్శించిన నిదర్శనములు కలవు. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.